Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి దోశ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. మంచిదనే కాదు, చాలా హెల్దీ అనమాట. ఈ దోశనైతే ఎక్కడా కూడాను రైస్ వేయట్లేదు, ఓన్లీ మిల్లెట్స్తోనే ఈ దోశ వేసుకుంటున్నాము. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. షుగరు బీపీ వాళ్ళకు కూడాను చాలా చాలా బాగా పనిచేస్తుంది. అలాంటి దోశ రెసిపీని ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటాను. అయితే ఈ దోశ అనేది మనం సెట్ దోశలాగా వేసుకోవచ్చు, పేపర్ దోశ వేసుకోవచ్చు అనమాట. ఇంత క్రిస్పీగా ఉండే ఈ దోశని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకోండి. అందులో ఏదైనా ఒక కప్పు అనమాట. ఒక కప్పుతో ఒక కప్పు మినప్పప్పు వేసుకోండి. అది నేను పొట్టుతో ఉండేది వేసుకుంటున్నాను. మీకు పొట్టుతో కాకుండా మినపగుళ్ళు వేసుకునేటట్లయితే మినపగుళ్ళనే ఒక రెండు మూడు గంటలు నాననివ్వండి. అయితే ఒకసారి కడిగేసి నానబెట్టుకోవాలి. నేను పప్పును కూడా అలాగే ఒకసారి కడిగేసి మరలా నీళ్ళు వేసి నానబెట్టుకుంటున్నాను. పప్పు పొట్టుతో ఉండేది అయితే కనీసం నాలుగైదు గంటలైనా నానాలి. మినపగుళ్ళు అయితే రెండు గంటల మూడు గంటలు అయితే సరిపోద్ది అనమాట. ఇలా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలాగే మరొక గిన్నెని తీసుకోండి. మరొక గిన్నెలో పావు కప్పు శనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని కూడా ఒకసారి కడిగేసి మరలా ఇందులో తాగే మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. నేను ఆరు గంటలు నానబెట్టాను. ఆరు గంటల తర్వాత శనగపప్పు కూడాను బాగా నానిపోయింది. అలాగే మినప్పప్పు కూడాను చక్కగా నానిపోయింది. చూసారా, ఇంత బాగా నానాలన్నమాట. ఇలా నానితేనే దోశలైనా ఇడ్లీలైనా బాగుంటాయి. ఇలా నానిపోయిన తర్వాత ఈ దీన్ని అయితే పొట్టు తీసుకోవాలి. ఇది పొట్టు తీసుకునే లోపు మరొక గిన్నె చిన్న గిన్నెనైతే తీసుకోండి. ఇందులో పావు కప్పు అనమాట అటుకులు వేసుకోండి. ఈ అటుకులను కూడా బాగా రెండు మూడు సార్లు కడగండి. కడిగేసేసి మనం తాగే మంచినీళ్ళను ఇందులో వేసుకోండి. ఈ అటుకులు నానేలోపు మినప్పప్పులోంచి పొట్టునైతే తీసుకోవాలి. ఇలాగా పొట్టును తీసేసి అటుకులు కూడా చూసారా చక్కగా నానిపోయాయి. ఇలా నానిపోతాయి అన్నమాట. పప్పు కడిగేలోపే నానిపోతాయి. వీటిని మంచినీళ్ళతో సహా అందులో కలిపేయండి. అలాగే శనగపప్పును కూడాను తీసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతటిని మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. అందులో ఈ పప్పుని రెండు బ్యాచ్ల కింద వేసుకోండి. ఎందుకంటే మనం మిల్లెట్ పిండిని కూడా కలుపుతాం కాబట్టి అప్పుడు మిక్సీ జారు పట్టదు. అందుకు టూ బ్యాచెస్ కింద డివైడ్ చేసేసి ఫస్ట్ అయితే ఒక వాయిన అయితే రుబ్బుకోండి. రుబ్బేటప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దోశ కన్సిస్టెన్సీ మనం ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అలాగే వీడియోలో చూపించినట్లు ఇలాగా రుబ్బుకోండి. ఇంత మెత్తగా కూడాను ఉండాలి, వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిలోనికి ఒక కప్పు వరకు మనం ఏ కప్పుతో మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు తీసుకోవాలి. అయితే ఒక కప్పును మాత్రమే ఫస్ట్ వేయండి. అయితే ఈ పిండి ఏంటంటే మిల్లెట్ పిండి అనమాట. అన్ని రకాలు కలిపేసి ఆడించిన పిండి, జొన్నలు, కొర్రలు, అరికలు, సామలు, గరిటెలు, ఇలాగా ఇలాంటివన్నీ కలిపి నేనే ఇంట్లోనే ఆడించుకున్న పిండి అనమాట. ఆ పిండిని అయితే ఫస్ట్ ఒక కప్పు వేసేసి మరలా మిక్సీలో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం వేసిన మినప్పప్పు అలాగే ఈ పిండి ఈవెన్గా కలిసిపోతుంది అనమాట మిక్సీ వేయడం వల్ల. ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. అలాగే మిగిలి ఉన్న పప్పును కూడాను మిక్సీలో వేసుకొని వీలైనంత మెత్తగా ఇందాక చూపించినట్లు అలాగే రుబ్బుకోవాలన్నమాట. ఇలాగా రుబ్బుకున్న పిండిలో ఇంకో రెండో కప్పును కూడా పిండిని వేసేయండి. మిల్లెట్ పిండిని వేసేసి మరలా కొంచెం నీరు వేసుకొని ఒకసారి మిక్సీ వేసుకొని ఇందులో ఇందాక రుబ్బుకున్న పిండిలో కలిపేయండి. ఇలా వేసిన తర్వాత అవసరం అనిపిస్తే మిక్సీ జారు కడిగిన నీరుని కొంచెం నీరునైతే వేసుకోండి. వేసేసి గరిటె పెట్టి ఒకే డైరెక్షన్లో అలాగా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఉంటే పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది. అలా ఎయిర్ ఫామ్ అయితేనే మనకి పిండి అనేది పులుస్తుంది అనమాట, బాగా పులుస్తుంది. లేదనుకోండి పిండి పొంగదనమాట. ఇలాగా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. మీకు ఇంకా టైట్గా ఉంది అనిపిస్తే కొంచెం నీరు వేసుకోండి. నీరు వేసిన తర్వాత మరలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ ఇలాగే వదిలేయండి. ఇలా ఓవర్ నైట్ ఉంచేస్తేనే పిండి అనేది బాగా పులుస్తుంది. అలా పులిస్తేనే మనకు దోశలు అనేవి బాగా వస్తాయి. నేను ఉదయాన్నే చూపిస్తున్నాను చూడండి. నేను ఓవర్ నైట్ అలాగే ఉంచేసాను. ఎంత బాగా పొంగిందో గరిటతో తీస్తే ఎయిర్ ఫామ్ అయ్యి బబుల్స్ చూసారా ఎలా వస్తున్నాయో. ఇలా వస్తేనే మనకి దోశలు బాగా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగా పులియాలి. ఇలా పులవడానికి మనం కలిపే దాన్ని బట్టే ఉంటుంది. ఇందాక చెప్పినట్లు ఒక ఐదు నిమిషాల వరకు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. అలా అయితేనే ఇంత బాగా వస్తాయి. అయితే ఈ పిండిని కూడాను మనం ఎలా పడితే అలా కలిపేయకూడదు, ఒకే డైరెక్షన్లో ఇలా కలపాలన్నమాట. మనం ఎలా పడితే అలా కలిపామనుకోండి ఏర్పడిన ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి, దోశ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు దోశలు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలోనికి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఈ సీక్రెట్ అయితే తప్పకుండా వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. నేను హెల్తీగా చేస్తున్నాను దోశ కాబట్టి బెల్లం వేసుకున్నాను. వేసేసి మొత్తం అంతా కూడాను ఒకసారి మిక్స్ చేయండి. ఈ బెల్లం వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, అలా అని స్వీట్ రాదనమాట. ఇలాగా పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట కలిపిన తర్వాత కూడాను.
ఇలా ఉంటే దోశలు బాగా వస్తాయి. మీకు ఒకవేళ టైట్గా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడేమో స్టవ్ పై దోశల పెనాన్ని పెట్టుకోండి. దోశల పెనం బాగా వేడెక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి ఒక టిష్యూతో అయినా పొడి క్లాత్ అయినా తుడిచేయండి. తుడిచేస్తే దోశలు అనేవి బాగా వస్తాయి. ఈ టిప్ అనేది మీకు చాలాసార్లు చెప్పాను అనమాట. ఇందాక కలిపి పెట్టుకున్న దోశ పిండిలో నుంచి ఒక్క గరిటెడు పిండిని అయితే తీసుకొని దోశ పెనం మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. అయితే దోశ వేసేటప్పుడు సిమ్లో పెట్టేయండి. దోశ వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్లోకి మార్చేయండి. దోశ వేయడం అయిపోయిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ను అప్లై చేసేసాక మనం దోశని మనం సెట్ దోశలాగా కావాలి అనుకుంటే హై ఫ్లేమ్ మీద పెట్టేయండి. లేదు పేపర్ దోశలాగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి చూసారా ఇలా కాల్చుకోవాలన్నమాట. ఈవెన్గా చాలా చాలా బాగా వచ్చేస్తాయి. కాలడం కూడాను ఫాస్ట్గానే కాలిపోతాయి, అలాగని లేట్ అవ్వదన్నమాట. ఇలాగా దోశ అయిపోయిన తర్వాత మా మనకి నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఎలా కావాలంటే ఆ షేప్లో వచ్చేస్తుంది. ఇలాగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని వేసే ముందు వాటర్ని స్ప్రింకిల్ చేసేసి వేసుకోండి. ఇలాగా దోశలు వేస్తుంటే ఈ పిండితో భలే ఆనందంగా అనిపించింది అనమాట. అంత బాగా వస్తున్నాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఈ పిండితో నేను సెట్ దోశలు కూడా వేసాను, పేపర్ దోశలు కూడా వేసాను. సెట్ దోశ ఫాస్ట్ ఫాస్ట్గా వేయడం వల్ల చూపించలేకపోయాను అనమాట. పేపర్ దోశలు అయితే ఇప్పుడు చూపించాను కదా రోల్ చేసినవి, అవేమో పేపర్ దోశలు అనమాట. ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చాలా చాలా బాగున్నాయండి. అయితే మంచి హెల్తీ కూడాను, రైస్ ఎక్కడా వాడలేదు కాబట్టి బీపీ షుగర్ వాళ్ళకి మెయిన్ బాగా పనిచేస్తుంది. ఇలాంటి మంచి రెసిపీని మనం ఎందుకు వదులుకోవాలో చెప్పండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అన్నమాట. ఇలాంటి మంచి దోశని ఏ చట్నీతో మనం తిన్నా బాగుంటుంది. పల్లీ చట్నీ, టమోటా చట్నీ దేంతో తిన్నా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ దోశ రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.